అక్రమ మద్యం కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి రీసెంట్గా ముందస్తు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. అయితే ఈ కేసు విచారణ సందర్భంగా ఆసక్తికర పరిణామం ఒకటి చోటు చేసుకుంది. ఏపీ ప్రభుత్వం తరఫున వాదించిన లాయర్లకే జస్టిస్ విక్రమ్ నాథ్ సరదాగా ఓ చురకంటించారు. ఏపీలో మద్యం కుంభకోణం జరిగిందని, ప్రముఖ బ్రాండ్లను తొలగించి కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారని ఏపీ ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి వాదించారు. అయితే ఎంఎస్ఎంఈ తరహాలో వాటిని ప్రోత్సహించారేమో అని ఈ సందర్భంగా ద్విసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. అక్కడితో ఆగకుండా, మీరు బెయిల్కి వ్యతిరేకంగా వాదిస్తున్నారా? మీరు దేశంలోని మోసగాళ్లందరి తరఫున వాదనలు వినిపించే న్యాయవాదులు. పెద్ద పెద్ద స్కామ్లలో నిందితుల తరఫున వాదనలు వినిపించారు. ఇప్పుడు మీరు బెయిల్కి వ్యతిరేకంగానా అని జస్టిస్ విక్రమ్నాథ్ ఫ్రెండ్లీగా అనడంతో కోర్టు కోర్టు హాల్లో నవ్వులు పూసాయి. ఇదిలా ఉంటే ఈ కేసులో ఏపీ ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి, సిద్ధార్థ లూథ్రా, సిద్ధార్థ అగర్వాల్ వాదనలు వినిపించారు. ఈ ముగ్గురులో ముకుల్ రోహత్గి, సిద్ధార్థ లూథ్రాలు గతంలో ఎన్నో హై ప్రొఫైల్ కేసుల్లో బెయిల్ కోసం వాదనలు వినిపించారు. ఇందులో గుజరాత్ అల్లర్ల case, justice Loya case, Asaram Bapu case, coal scam case, two G కుంభకోణం కేసు, అలాగే నోట్ల కట్టల జస్టిస్ వర్మ కేసులు ఉన్నాయి. వీటితో పాటు చంద్రబాబు నాయుడు నిందితుడిగా ఉన్నటువంటి A P skill development scam case కూడా ఉంది. మరోపక్క కల్తీ మద్యం కుంభకోణం మీద సీబీఐతో విచారణ జరిపించాలని వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి డిమాండ్ చేశారు. ఏపీలో కల్తీ మద్యం ఘటనలే దేశంలో అతిపెద్ద కుంభకోణం అని పేర్కొన్నారు. రీసెంట్గా ప్రెస్ మీట్లో మాట్లాడిన ఆమె, ఈ కుంభకోణంలో ఉన్న పెద్దలందరూ బయటికి రావాలి. టీడీపీకి నిజంగా సంబంధం లేకపోతే ఎందుకు సీబీఐ విచారణకు వెనకాడుతున్నారు? చంద్రబాబు ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర ఇంటి సమీపంలో నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు. కల్తీ మద్యానికి సూత్రధారులు, పాత్రధారులు టీడీపీ నేతలు. నాణ్యమైన విద్య, వైద్యం ఆంధ్రప్రదేశ్గా వైఎస్ జగన్ మారిస్తే కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని చంద్రబాబు మార్చారు. కల్తీ మద్యం రాష్ట్రంలో ఏర్లై పారిస్తున్నారు. కల్తీ మద్యాన్ని కుటీర పరిశ్రమగా టీడీపీ నేతలు మార్చుకున్నారు. ఊరూరా కల్తీ మద్యానికి టీడీపీ నేతలు పాల్పడుతున్నారు. నారావారి పాలన కల్తీ సారా పాలనగా మారింది. కల్తీ మద్యానికి ఎంతోమంది బలయ్యారు. నకిలీ మద్యం మీద ఉన్నటువంటి శ్రద్ధ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల మీద లేదు. ప్రతి మూడు బాటిల్స్లో ఒకటి కల్తీ మద్యమేనని వరుదు కళ్యాణి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. మరోపక్క విజయనగరం అమ్మవారి సంబరాల సందర్భంగా చోటు చేసుకున్న ఘటనల్ని మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆక్షేపించారు. గ్రామదేవత ఉత్సవాల సందర్భంగా తాను ఈ విషయం అప్పుడు మాట్లాడలేదని, పండగ ముగియడంతో ఈ విషయం మాట్లాడుతున్నానని చెప్పిన బొత్స జిల్లా అధికారులు, కూటమి నేతల మీద తీవ్ర విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా తనను అంతం చేసే కుట్ర పన్నారని ఆరోపణలు చేశారు. అంతేకాకుండా ప్రతిపక్ష నేతని అవమానించేలాగా ఆలోచించని ఎక్కువగా కనిపించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్న తనకి జిల్లాలో అధికారులు సమాధానం చెప్పాలని బొత్స డిమాండ్ చేశారు. అమ్మవారి ఉత్సవాలకు తాను వస్తున్నానని ముందుగా సమాచారం ఇస్తే కనీస ఏర్పాట్లు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిరిమాను సంబరం తిలకించేందుకు కేటాయించిన వేదిక కూలిపోయిందని, తమ పార్టీ ఎమ్మెల్సీ సురేష్ బాబుతో పాటు మరికొందరు గాయాలయ్యాయని బొత్స తెలిపారు. సిరిమాను ఉత్సవంలో అధికారులు ద్వంద్వ ప్రమాణాలు పాటించారని ధ్వజమెత్తారు బొత్స. అందరి కోసం కాకుండా ఏ ఒక్కరి కోసమో పండుగ నిర్వహించారని బొత్స ఆగ్రహం వ్యక్తం చేశారు.